మేడ్చల్ జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ పరిధిలోని విజయపూరి కాలనీలో నాలా ఉద్రిక్తంగా ప్రవహించడంతో నాలా మీదనే ఇల్లు కట్టుకుని నివాసం ఉంటున్నటువంటి కొన్ని కుటుంబాలు భయాందోళనకు గురవుతున్నాయి. నాగారంలోని విజయపూరి కాలనీలో ఉన్నటువంటి అతిపెద్ద నాలాకి ఇరువైపులా గృహ నిర్మాణాలు జరగడంతో ఉద్రిక్తంగా ప్రవహిస్తున్న నాలా వల్ల కొన్ని ఇళ్లు పాక్షికంగా ధ్వంసమయ్యాయి. మరికొన్ని ఇళ్లు ప్రమాదం అంచనా వరకు ఉన్నాయి. ఒక్క ఇల్లు అయితే నాలా మీద మరో 2 రోజుల వాన పడితే కూలే అవకాశం ఉన్న ఎలాంటి జాగ్రత్తలు పాటించకుండా మళ్లీ అదే ఇల్లుని మరమ్మతులు చేయడం శోచనీయం. రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు జనాలకు ప్రమాదం వాటిల్లక ముందే చర్యలు తీసుకోవాలి. కానీ ప్రమాదం జరిగిన తర్వాత ఎన్ని చర్యలు తీసుకున్నా వ్యర్థమని, ప్రమాదం అంచనా ఉన్న ఇళ్లల్లో జనాలను మాత్రం అప్రమత్తం చేయడంలో రెవెన్యూ, మున్సిపల్ అధికారులు మాత్రం విఫలమయ్యారని ప్రజలు వాపోతున్నారు.
వీడియోలు గీడియోలు వద్దన్న, అవసరం లేదు. మేము మంచి చెప్తున్నా, వీడియోలు గీడియోలు వద్దు, అవసరం లేదు.
అన్న మాది ఇంద్రేశం గ్రామంలో ఇది బల్లు చనిపోయింది. అదేంది కరెంటు వల్ల నిర్లక్ష్యం వల్ల. దానికి ప్రభుత్వం ఏం చేస్తుందో జర చేయండి. ఇంకొకటి ఏంటంటే బల్లు ఏదో మేస్తేందుకు వచ్చినాయి, వచ్చినప్పుడు మేసి వస్తాయి అనుకున్నాము తప్ప ఆడ కూర్చున్నాం మేము గింతే. ఇదేంది జాగల ఈ ఆన్ the spot ఈ వైర్లు మొత్తం కిందికి ఉండడం వల్ల ఏకదమ్ ఒకటి ఒకటి ఆయన చచ్చిపోయినాయి, 7 బల్లు మొత్తం చచ్చిపోయినాయి. దానికి ఇక పరిష్కారం జర ప్రభుత్వమే చూపించాలి.